రాయదుర్గం గార్మెంట్ పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకువస్తామని, టెక్స్టైల్ పార్క్ అభివృద్ధికి కృషి చేస్తామని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. సోమవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని గార్మెంట్ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో గార్మెంట్ ఓనర్స్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయవాడ వరద బాధితులకు అసోసియేషన్ తరపున సీఎం సహాయ నిధికి మూడు లక్షల రూపాయల చెక్కును, మరో పదహైదు లక్షల విలువైన ఐదు వేల కొత్త జీన్స్ ప్యాంట్లను ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులకు అందజేశారు. జీన్స్ గార్మెంట్ రంగం కష్టకాలంలో ఉన్నప్పటికీ వరద బాధితుల పట్ల చూపిన ఔదార్యానికి ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. జీన్స్ గార్మెంట్ రంగానికి విద్యుత్ రాయితీపై ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అసోసియేషన్ అధ్యక్షుడు టంకశాల హనుమంతు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, కోశాధికారి వెంకటేష్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాయదుర్గం రెడీమేడ్ గార్మెంట్ అసోసియేషన్ తరఫున మన రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారికి అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. అంటే మొట్టమొదటిగా మన అసోసియేషన్ రావడానికి ఇది ఒక కారణం, చాలా సంతోషదాయకం. రాష్ట్రం విజయవాడలో రాష్ట్రంలో విజయవాడలో వరద బాధితులకు సహాయార్థం మన రెడీమేడ్ గార్మెంట్ అసోసియేషన్ వాళ్ళు ఎనభై నాలుగు మంది అసోసియేషన్ గ్రూప్ సభ్యులు కలిపి మూడు లక్షల రూపాయలు నగదుగాను, దాని తర్వాత ఐదు వేల ప్యాంట్లు వరద బాధితులకు ఇవ్వాలని ఒక సంకల్పంతో అంత అందరు మెంబర్స్తో కలెక్ట్ చేసి ఈరోజు ఈ రోజైనా కానీ రేపైనా కానీ విజయవాడ పంపించాలని ఒక అభిప్రాయంతో ఉన్నాం. అందుకు ఒక వేదికను ఏర్పరచుకుని మన కాలువ శ్రీనివాసులు గారిని పిలుచుకో పిలుచుకురావడం జరిగింది.
పెద్దలు, అట్లాగే సభ్యులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఒక సామాజిక బాధ్యతతో సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయడం మానవ ధర్మం అని ఎంచి మీరు మూడు లక్షల రూపాయలు డీడీ రూపంలో, అట్లాగే ఐదు వేలు అంటే ఒక్కో ప్యాంటు మూడు వందలు వేసుకున్న ఓ పదహైదు లక్షల రూపాయలు వస్తు రూపంలో మీరు ముఖ్యమంత్రి సహాయ నిధికి అట్లాగే వరద బాధితుల కోసం ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే కష్టాల్లో ఉన్న వాళ్ళకే సాటి మనిషి కష్టాల విలువ తెలుస్తారు. గార్మెంట్స్ పరిశ్రమ ఈరోజు కష్టకాలంలో ఉంది. కరోనా దగ్గర నుంచి విపరీతమైన సంక్షోభంలో కూరుకొని పోయింది గార్మెంట్స్ పరిశ్రమ. మార్కెట్ ఒడిదుడుకులకు తట్టుకొని నిలబడ్డ వాళ్ళు కొంతమందే కనిపిస్తూ ఉన్నారు నాకు రాయదుర్గంలో. నేను ఎంపీగా ఉన్నప్పుడు రెండు వేల మూడులో రాయదుర్గానికి పామిడికి రెండు టెక్స్టైల్ పార్కులు మంజూరు చేయించా కేంద్ర ప్రభుత్వ సహకారంతో. అంటే అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడానికి నేరుగా కేంద్రము డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేశాను నేను ఎంపీగా ఉన్నప్పుడు. నేనే భూమి పూజ చేశా. మళ్ళా పదేళ్ల తర్వాత నేను ఎమ్మెల్యేగా ఇక్కడికి వస్తే అక్కడ ఒక్క యూనిట్ కూడా కనీసం పునాదులు కూడా పడలేదు, అన్ని ఖాళీ ప్లాట్లు కనిపించినాయి. బాధ అనిపించింది నాకు. పదేళ్లుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకొని టెక్స్టైల్ పార్కును మళ్ళా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మూడు నాలుగు సార్లు సమావేశాలు పెట్టి జిల్లా కలెక్టర్ గారితో, బ్యాంకర్లతో ఉమ్మడి సమావేశాలు నిర్వహించి ఉత్సాహవంతులైన పారిశ్రామికవేత్తలు, నేను పార్టీలు చూడలే అప్పుడు, ఉత్సాహవంతులైన పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి దానికి సంబంధించిన అనుమతులన్నీ కూడా ఇప్పించాం. తీరా సబ్సిడీ రావాలంటే నలభై అడుగుల రోడ్డు ఉండాలా, తర్వాత ఇంకా కొన్ని సదుపాయాలు ఉండాలని అధికారులు చెప్తే డిటిసిపి అప్పుడు నాకు చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి ఉండేవాళ్ళు. ఆయనతో పర్మిషన్లన్నీ ఇప్పించి తర్వాత అక్కడ ఒక దళితులకు సంబంధించిన స్థలం ఉంటే వాళ్ళతో మాట్లాడి డబ్బులు ఇప్పించి వాళ్ళకు వేరే రకమైన సౌకర్యాలు కలగజేస్తామని హామీ ఇచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత సబ్సిడీలు ఇప్పించాం. ఆరు యూనిట్లకు నేనే భూమి పూజ చేశా, ఐదు నేనే ప్రారంభం చేశా. ఇప్పుడు పోతే మళ్ళీ బాధ అనిపిస్తుంది. ఒక యూనిటే నడుస్తూ ఉంది, మిగతా ఐదు మూతపడినాయి. మళ్ళా దానికి పూర్వ వైభవం తీసుకురావడంతో పాటు టోటల్ యాభై నాలుగు ప్లాట్లు ఉంటాయి అక్కడ. ఇందాక హనుమంత్ గారు చెప్పినట్లు ఈ రంగంలో అనుభవం లేని వాళ్లకు, గార్మెంట్స్ పరిశ్రమకు సంబంధం లేని వాళ్లకు ప్లాట్లు ఎక్కువ భాగం కేటాయించడం వల్ల వాళ్ళెవరూ అక్కడ యూనిట్లు ఏర్పాటు చేసుకోలేకపోయినారు. నేను సంబంధిత అధికారులతో మాట్లాడి అవసరం అనుకుంటే ఒకసారి మంత్రిని పిలిపించి సమావేశం పెట్టించి ఇక్కడ మీ అందరికీ ఎవరైతే ఈ రంగంలో ఉన్నారో వాళ్లకు ఆ ప్లాట్లు కేటాయించే విధంగా చూస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తాను. అదే సందర్భంలో గార్మెంట్ పరిశ్రమను ఆదుకోవడానికి లోకేష్ బాబు గారు రాయదుర్గం వచ్చినప్పుడు కూడా మనం మనం కొన్ని ప్రతిపాదనలు పెట్టాం. తప్పకుండా వాటిని పరిశీలన చేస్తానని హామీ ఇచ్చారు. మళ్ళా ఆయన కలిసి మీరిచ్చిన హామీల మేరకు మాకు ఈ రకమైన సదుపాయాలు కావాలని మాట్లాడి, అంటే విద్యుత్ రాయితీలు కానీ ఇట్లాంటివి కొన్ని అడిగాము అప్పుడు, వాటిని సాధించడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, గార్మెంట్స్ పరిశ్రమ బతికితేనే వేల కుటుంబాలకు ఉపాధి లభిస్తుంది. వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి బతికే పరిశ్రమ గార్మెంట్స్ పరిశ్రమ. కాబట్టి ఈ పరిశ్రమను బతికించడానికి, లాభసాటిగా మార్చడానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా మీ అందరికీ తప్పకుండా అందజేస్తామని మనవి చేస్తూ, ఈరోజు మీరు చూపించిన ఈ ఔదార్యానికి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.